నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. రెండో భార్యకి ఆస్తిలో హక్కు వస్తుందా, అలాగే రెండో భార్య పిల్లలకు కూడా ఆస్తిలో హక్కు వస్తుందా అన్న ప్రశ్నకు మన సమాధానంగా, రెండో భార్య అనగా భార్య బ్రతికుండగానే పెళ్లి చేసుకున్నట్లయితే దాన్ని బిగామి కింద మనం రెండో భార్య అని తీసుకుంటాం. అలాగే భార్య చనిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్నట్లయితే లేదా భార్య విడాకులు తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నట్లయితే ఆమెను రెండో భార్యగా అంటాం. అప్పుడు ఎప్పుడైతే భార్య చనిపోయిన తర్వాత కానీ లేదా విడాకులు తీసుకున్న తర్వాత రెండో భార్య తీస్తే ఆమెని భార్యగానే కన్సిడర్ చేయడం జరుగుతుంది. కానీ భార్య బ్రతికుండగానే ఇంకొక పెళ్లి చేసుకున్నట్లయితే 494 కింద అతనికి శిక్ష పడడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ రెండో భార్య యొక్క వివాహము చెల్లని వివాహం కింద వస్తుంది. అంటే ఆ యొక్క వివాహం అనేది చెల్లదు అన్నమాట. అంటే ఆమెకు ఆస్తిలో కూడా ఎలాంటి అన్సిస్టర్ ప్రాపర్టీలో అలాంటి హక్కులు ఆ భార్యకు ఉండవు. సో రెండో భార్య యొక్క పిల్లల యొక్క ఆస్తుల విషయానికి వస్తే, రెండో భార్య పిల్లలు అనగా సో రెండో భార్య యొక్క సంతానానికి అంటే ఆ వాళ్ళ ఆస్తులలో ఏ విధమైన ఆస్తులు వచ్చే అవకాశం ఉంటుంది అని క్వశ్చన్కి మన సమాధానం, రెండో భార్య పిల్లలకి ఇక్కడ ఆన్సిస్ట్రల్ ప్రాపర్టీ, సెల్ఫ్ ప్రాపర్టీ రెండుగా మనం భావిస్తాం. ఆన్సిస్ట్రల్ ప్రాపర్టీ అంటే తాతలకు సంబంధించిన ఆస్తి లేదా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తి, ఉమ్మడి ఆస్తి. ఉమ్మడి ఆస్తిలో రెండో భార్య యొక్క పిల్లలకు కూడా కంపల్సరీ ఆస్తిలో వాటా ఇవ్వాలి అనే జడ్జిమెంట్లు చాలా ఈ మధ్యన వచ్చాయి. ఆ యొక్క జడ్జిమెంట్లలో రెండో భార్యకు పిల్లలకు కూడా ఆస్తి సంక్రమిస్తుంది అని చెప్పచ్చు. అంతేగాని అతని యొక్క ఆస్తి అంటే స్వయంగా సంపాదించిన ఆస్తి యొక్క భాగంలో రెండో భార్య పిల్లలకు ఆస్తి వస్తుందా అంటే అందులో కూడా ఆస్తి వస్తుంది అని చెప్పడం ఎంతనో రాదు అని చెప్పడం కూడా అంతే. ఎందుకంటే అతని యొక్క ఆస్తి కాబట్టి, అతను స్వయంగా సంపాదించిన ఆస్తి కాబట్టి అతను ఇష్టం వచ్చిన వాళ్ళకు ఇచ్చుకోవచ్చు. అంటే మొదటి భార్య సంతానానికి ఇచ్చుకోవచ్చు, లేదా రెండో భార్య సంతానానికి ఇచ్చుకోవచ్చు, లేదా మొదటి భార్య మరియు రెండో భార్య కాకుండా ఎవరి అనాథాశ్రమానికి కానీ వృద్ధాశ్రమానికి కూడా ఇచ్చుకునే హక్కు అతనికి ఉంటుంది. అంటే స్వయంగా సంపాదించిన ఆస్తి, దీన్ని సెల్ఫ్ అక్వర్డ్ ప్రాపర్టీ అంటాం. ఈ సెల్ఫ్ అక్వర్డ్ ప్రాపర్టీలో అతను సంపాదించిన ఆస్తిని తను ఇష్టం వచ్చిన వాళ్ళకు ఇచ్చుకోవచ్చు. కంపల్సరీ రెండో భార్య పిల్లలకి ఇవ్వాలని హక్కు ఉండాలనేది ఏమీ లేదు. కానీ అతను ఒకవేళ అనుకోకుండా ఎలాంటి వీలునామా రాయకుండా ఆ వ్యక్తి సంపాదించిన వ్యక్తి చనిపోయినట్లయితే మాత్రం కంపల్సరీ మొదటి భార్య పిల్లలకు మరియు రెండో భార్య పిల్లలకు కూడా సమానమైన వాటాలు వస్తాయి. చాలామంది అనుకుంటారు మొదటి భార్య సగము, రెండో భార్య సగము అనుకుంటారు. అంటే సో నాకు ఇంతకుముందు వచ్చినటువంటి ఒక రెండు కేసులో వాళ్ళ యొక్క భర్త చనిపోయినప్పుడు అతనికి ఉన్నటువంటి 8 ఎకరాల భూమిని మొదటి భార్యకు 4 ఎకరాలు, రెండో భార్యకు 4 ఎకరాలు రాశారు. అంటే మొదటి భార్యకు 4 ఎకరాలు, రెండో భార్యకు 4 ఎకరాలు రాయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొదటి భార్యకు ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఇప్పుడు దాదాపు ఒకటే బాబు ఉన్నాడు మొదటి భార్యకు అనుకుందాం, లేదా రెండో భార్యకు ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకుందాం. అప్పుడు మొదటి భార్య కొడుక్కి 4 ఎకరాలు ఇచ్చి రెండో భార్య పిల్లలకి ముగ్గురు మంది కలిసి 4 ఎకరాలు ఇచ్చి అది తప్పు అవుతుంది. అంటే కాబట్టి ఎప్పుడైనా కానీ భార్యల యొక్క వాటాలు అనేటివి ఉండదు. సో మొదటి భార్యకు ఒక భాగము, అతని యొక్క మొదటి భార్య యొక్క కొడుకు కూడా ఒక భాగం, అంటే రెండు భాగాలు మొదటి భార్యకు మరియు అతని బాబుకు వస్తుంది. అలాగే రెండో భార్య యొక్క ముగ్గురు పిల్లలు ఉన్నారు కానీ రెండో భార్య అతను బతికుండగానే, అంటే మామూలుగా మొదటి భార్య బతికుండగానే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి రెండో భార్యకు ఆస్తిలో వాటా రాదు. కాబట్టి రెండో భార్య పిల్లలు ముగ్గురు అనుకున్నాం కాబట్టి ఆ రెండో భార్య ముగ్గురు పిల్లలకు మాత్రం 3 భాగాలు ఆస్తి వస్తుంది. అంటే మొత్తం ఒక ఉన్నటువంటి అతని యొక్క భూమిని 10 ఎకరాలు ఉన్నట్లయితే మొదటి 2 భాగాలు అనగా 2 భాగాలు ఆ యొక్క మొదటి భార్యకు, మొదటి యొక్క భార్య యొక్క కొడుకు, అలాగే 3 భాగాలు రెండో భార్య యొక్క కొడుకులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కూతురు ఉంటే కూతురులకు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని భార్యలు మాత్రం వాటాలు అనేది ఉండదు. అది చట్టరీత్యా తప్పు. సో కాబట్టి ఇక్కడ రెండో భార్యకు సంతానానికి వాటా ఆస్తిలో హక్కు ఉంటుందా అంటే కంపల్సరీ ఆస్తిలో వాళ్ళు లెజిటిమేట్ చిల్డ్రన్ కిందనే కన్సిడర్ చేసి వాళ్ళకి ఆస్తి ఇవ్వాలనేది తప్పకుండా తెలియజేస్తుంది. సో కాబట్టి మనం ఆస్తి వస్తుంది అని చెప్పొచ్చు. సో అంతేగాని ఈ యొక్క సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ విషయంలో మాత్రం భర్త బతుకున్నప్పుడు మాత్రం అతనికి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చని తెలియజేయచ్చు. సో మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలియజేసుకుంటే నాకు ఇక్కడ కింద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ సంప్రదించినట్లయితే మీకు ఏ విషయాలైనా నేను తెలియజేస్తాను. Thank you.